దానికోసం నిలదీసావా?
హ్మ్.
లేదే. ఇక్కడ ఇష్యూస్ చంద్రబాబు సీరియస్గా లిటిగేషన్లో పడే ప్రతిసారి నువ్వు వచ్చి కేంద్రాన్ని తిడతా, ప్యాకేజీ ఏంటి, లడ్డూలేంటి అని మాట్లాడతా ఈ వ్యతిరేకతను కేంద్రం మీదకు దోసేశారు.
హ్మ్.
వాస్తవంగా భారత రాజకీయ చరిత్రలో ఇంతటి విధేయత ఏ రాజకీయ పార్టీకి దొరకదు.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు నాయుడు అంతటి అదృష్టవంతుడు, పవన్ కళ్యాణ్ అంతటి దురదృష్టవంతుడు, పవన్ కళ్యాణ్ నమ్ముకున్న వాళ్ళు అంతటి దురదృష్టవంతులు.
అవును. హ్మ్. హ్మ్.
అది ఇక్కడ
ఇదే రేపొద్దున్న ఇబ్బంది అవుదా? నిజంగా ఓకే. జనసేనకి 20 ఇచ్చినా, 30 ఇచ్చినా అక్కడైతే తెలుగుదేశం పార్టీ ఓట్ బ్యాంక్ అయితే జనసేనకు రావచ్చు. వాళ్ళు ఎంతమంది గెలుస్తారనేది. కానీ మిగిలిన చోట్ల జనసేన ఓటు ఎంతవరకు టీడీపీకి ట్రాన్స్ఫర్ అవుద్ది? ఒక క్లారిటీ లేకపోతే అది మైనస్ అవదా?
అంటే ప్రాక్టికల్గా ఒకటేనండి, జనసేనని అభిమానించిన వాళ్ళు తెలుగుదేశం మీద ప్రేమతో అభిమానించలేదు, అది ఫస్ట్ గుర్తుపెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్.
jagan మీద ప్రేమతో కూడా అభిమానించట్లేదు.
హ్మ్.
వాళ్ళిద్దరికీ ప్రత్యామ్నాయం అని చేస్తున్నారు.
హ్మ్.
అది ఆయన నిలబెట్టుకుంటే ఓకే, లేదు తెలుగుదేశంతో కలిసి వెళ్ళాలనుకున్నప్పుడు గౌరవప్రదమైన స్థానాలు కనీసం 40 లేకపోతే గౌరవప్రదం కాదు.
హ్మ్. హ్మ్. తమ నాయకుడికి ఎటువంటి ప్రయోజనం దొరకట్లేనప్పుడు ఈ పొత్తులో ఎందుకు టీడీపీకి జనసేన ఓటు ట్రాన్స్ఫర్ అవుతుంది?
పవన్ కళ్యాణ్ కోసం అవ్వాలి.
హ్మ్.
పవన్ చెప్పాడు కాబట్టి విని మూర్ఖంగా ఓట్లేయగలిగితే వస్తాయి.
హ్మ్. హ్మ్.
పవన్ చెప్పాడు కాబట్టి అన్నది అది ఎంతమంది ఉంటారనేది చూడాలి.
ఎటువంటి ప్రయోజనం ఆశించకుండా ఎటువంటి ప్రయోజనం ఆశించకుండా ఏసేయాలా?
ఇప్పుడు ఆయనకే ఓటేయలేదు క్రిందసారంటే ఈ దఫా ఆయనకేద్దాం అనుకున్నాడు, తెలుగుదేశానికి వెయ్యాలనుకున్నప్పుడు ఇంకేముంది,
హ్మ్. హ్మ్. అంటే ఆల్టర్నేటివ్ లేదు కాబట్టి వేస్తారా?
ఎందుకుండవు ఆల్టర్నేటివ్?
వైసీపీకి వేయకూడదని వేస్తారా? అంతేనా? వైసీపీకి ఆ ఓటు బ్యాంక్ అటు వెళ్ళకూడదు కాబట్టి టీడీపీకి వెళ్తుందా?
అదే అనేది ఈయన ఆల్టర్నేటివ్ని.